నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు, ఆదర్శ రైతును, సామాజిక కార్యకర్తను. రైతన్నలందరూ కూడా ఈ మధ్యల కాలంలో ఆడమొగ విత్తనాలను మేల్ ఫిమేల్ అని మనం సైంటిఫిక్గా మేల్ ఫిమేల్ విత్తనాలను సాగు చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఈ సాగు చేయడం అనేది ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క రకమైన ఉన్నది. బేయరు, పయనీరు, ధాన్య, సింజెంటా ఇట్లా అనేక రకాలైనటువంటి వాటిని సాగు చేయడం జరుగుతూ ఉన్నది. కొన్ని విత్తనాలేమో ఆడ మొగ వాటిని ఒకేసారి నాటేయడం జరుగుతుంది. కొన్నిట్లో మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్నది మొగది ఆ వెనక సీరేసినాం, ఆడది ముందేసినాం. సో ఈ క్రమం లోపట మరి రైతన్నలు ఈ ఆడ మొగ విత్తనాలను ఎందుకు వేస్తూ ఉన్నారు? మేము గతంలో ఇదో ప్రచారంలో పెట్టుంటిమి, ఏమని ఈ ఆడ మొగ విత్తనాలు వేయడం ద్వారా భూసారాలు దెబ్బతింటవి అది ఇది అని. సో మరి రైతన్నను మనము భూసారం పోకుండా కాపాడుకుంటూ ఈ ఆడమొగ విత్తనాలను కనుక పండించినట్టయితే మనకు లాభాల బాట పట్టవచ్చు. అయితే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొందరికి ఆడమొగ ఫిట్ కాదు, మన వాతావరణానికి అది సూట్ అవుతుందో కాదో అనే అపోహలు ఉంటాయి. నిజానికి వాతావరణం బాగలేకపోతే దేశవాళీ వెరైటీలైనా హైబ్రిడ్ వరిలైనా దిగుబడి లోపల తేడాలు వస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మరి రైతన్నలు ఈ రబీ కాలంలో ఎక్కువ ఆడమొగ విత్తనాన్ని ఎందుకు ఆడమొగ హైబ్రిడ్ విత్తనాన్ని సాగు చేస్తూ ఉన్నా దాన్ని మనం పరిశీలించినట్టయితే ఇక్కడ ఆదాయ వనరులు అనేది 2 రెట్లు ఎక్కువగా ఈ ఆడమొగ విత్తనాన్ని సాగు చేయడం ద్వారా లబ్ధి పొందడం జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ మనము దేశవాళీ విత్తనాన్ని తర్వాత ప్రభుత్వ సర్టిఫై చేసినటువంటి విత్తనాలను వీటిని కనుక వాడినట్టయితే మనకు సుమారు ఒక 35 బస్తాల సగటు దిగుబడి వస్తుంది. అంటే 25 క్వింటాలు, 25 ఇంటూ మరి దొడ్డు విత్తనం అయితే ఒక 50-55 వేలు, సన్న విత్తనం బోనస్ ఇచ్చినట్టయితే ఒక 60-65 వేల రూపాయల వరకు మనకు వచ్చే అవకాశం ఉన్నది. ఇదే హైబ్రిడ్ ఆలు మొగల బాపతి, దీన్ని ఆడ మొగ విత్తనం మేల్ ఫీమేల్ కనుక మనం సాగు చేసినట్టయితే నేను ఇప్పుడు సాగు చేసేది 9,000 రూపాయల కింటా బాపతి. దీన్ని మనము సగటును కంపెనీ 14-13 క్వింటాలు అన్నారు. మనం యావరేజ్ సగటు దిగుబడి దీన్ని ఇంక ఇంతకుముందు పండించిన రైతులు కానీ అంతకుముందు పండించిన రైతులు కనుక ఎంక్వైరీ చేస్తే 10 క్వింటాల వరకు ఓకే అని అన్నారు. సో ఈ 10 క్వింటాలకు 90,000 మొగ విత్తనాలను అమ్ముకుంటే అవి ఒక 10-15 వేల రూపాయలు వస్తాయి, అంటే 1,00,000 రూపాయలు వస్తుంది. దీంట్లో 35 నుంచి 40 వేల రూపాయలు ఖర్చులు పోతాయి. నాటుకు 10-12 వేలు అవుతుంది, తర్వాత ఎరువులకు ఒక 6-7 వేలు అవుతాయి, తర్వాత దులపడానికి క్రాసింగ్ దానికి ఒక 6,000 రూపాయలు అవుతుంది, ఆ తర్వాత పురుగు మందులు అవి ఇవి 100% సైంటిఫిక్గా చేయడానికి, తర్వాత ఎరువులు అనేది మాత్రం ఒక 30 నుంచి 40% అదనంగా వేయాల్సి ఉంటుంది దిగుబడి కోసం. మరి దేశవాళ దాంట్లో కూడా మనకి 25 నుంచి 30 వేలు, దీంట్లో ఒక 10,000 రూపాయలు అదనంగా ఖర్చు వస్తుంది. సో ఈ విధంగా ఖర్చు రావడం వల్ల పెట్టుబడి అనేది సుమారు 35 నుంచి 40 వేల రూపాయల వరకు ఉంటుంది.
అదే మన మామూలు వెరైటీలుగా ప్రభుత్వం సర్టిఫై చేసినటువంటి విత్తనాలు కనుక అయినట్టయితే, మామూలు వెరైటీ కనుక అయితే అవి 25 నుంచి 30 వేల పెట్టుబడి వస్తుంది. సో రెండింటి మధ్యలో మనకు మామూలు వెరైటీ సగం ఖర్చు పోతే సగం డబ్బులు, అంటే ఒక 30,000 రూపాయల నుంచి 35,000 మధ్యలో మనకు వచ్చే అవకాశం ఉన్నది. మరి ఇదే దీని లోపల ఏమవుతుందంటే ఇదే 40,000 రూపాయలు పోతే 1,00,000 రూపాయల నుంచి 40 పోతే 60,000 వస్తాయి. అంటే సుమారు దానికి దీనికి 25,000 రూపాయల తేడా అనేది గమనించవచ్చు మనం. సో ఈ 25,000 అదనంగా వస్తానే కాబట్టి రిస్క్ అయినా కానీ నాటేయడం రిస్కే, దులపడం రిస్కే, తర్వాత ఎరువులు వేయడం కొంచెం ఎక్కువ పెట్టుబడి అయినా రైతన్న దీనికి ఎందుకు మొగ్గు అంటే ఒక 2 ఎకరాలు మామూలుది సాగు చేసేది దీంట్లో కేవలం 1 ఎకరం సాగు చేయడం దాంట్లోనే ఆ ఇన్కమ్ అనేది వస్తూ ఉన్నది కాబట్టి, డబల్ వస్తూ ఉన్నది కాబట్టి రైతన్నలు అందరూ ఈ మధ్యకాలంలో ఆడమగ విత్తనాలను సాగు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో మరి ఇక్కడ మనం 30 నుంచి 40% అదనంగా ఎరువులు పడుతున్నాయి కాబట్టి మరి నేల సారం దెబ్బతింటుందంటే దీనికి మేము ప్రత్యామ్నాయంగా ఏం చేస్తామంటే ఈ పంట అయిపోగానే జీలుగులు, జనుములు, తర్వాత పిల్లి పెసర ఇట్లా ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఎక్కువ మోతాదు లోపల దీంట్లో చల్లి ఒక 45 రోజుల లోపల మళ్ళీ తిరిగి దున్ని మళ్ళీ సూపర్ను, పశువుల గెత్తం ఇట్లా అన్నీ కలిపి ఎంతైతే మనం కోల్పోయిన భూసారాన్ని అంతే దాన్ని తిరిగి రీప్లేస్ చేసుకోగలిగేటంటే ప్రత్యామ్నాయం చూసుకొని భూసారం కోల్పోకుండా ఇటు అదనపు ఆదాయం ప్లస్ దీన్ని రెండింటిని పొందడం జరుగుతూ ఉన్నది. సో ఈ విధంగా మనము ఆలుమొగల విత్తనాలను కనుక ఇంకా పరిశీలించితే మరి వీటిని ఏం చేస్తామంటే బ్రీవరీస్ కంపెనీలకు, తర్వాత ఇతర దేశాలకు, తర్వాత దీని నెక్స్ట్ సీడు ప్రొడక్షన్కి ఈ విధంగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అంతర్జాతీయ మార్కెట్లో కూడా హైబ్రిడ్ వరి విత్తనాలకు ఎక్కువ గిట్టుబాటు ధర ఉన్నది వ్యాపారులకు కాబట్టి రైతన్నల దగ్గర 9,000 తీసుకుంటే సుమారు 20,000 రూపాయలకు ఇతర దేశాలకు కంపెనీలకు అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో కూడా ఇటు పెట్టుబడి పెట్టే కంపెనీలకు ప్లస్ రైతన్నకు, తర్వాత కూలీలకు కూడా ఎక్కువ పని దొరుకుతుంది ఈ ఆడమగ పెట్టిన దాని లోపల. మామూలు దానికి నాటు పెట్టిన మళ్ళీ మిషన్లతోనే కోసుడు, తర్వాత కలుపు కానీ ఏది కానీ. ఇక్కడ మాత్రం కలుపు మందు కొట్టవద్దు. ఈ హైబ్రిడ్ వరిలో కూడా కలుపు మందు కొట్టడానికి లేదు, ఎందుకంటే దీని లైఫ్ స్పాన్ పెరుగుతుంది కాబట్టి. తర్వాత కలుపు కూడా మందులు కొట్టడం కానీ లేదు. సో ఈ విధంగా మనుషులతోనే తీయించడం, మనుషులతోనే క్రాస్ చేయించడం, అన్నీ ఎవ్రీథింగ్ మనుషులతోనే కాబట్టి ఎక్కువ ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది ఈ ఆలుమొగ దాని లోపల. సో రెండోది మార్కెట్ లోపల కూడా ఇంకొకటి ఏంటంటే మన మామూలు వెరైటీలు పెట్టుకుంటే ప్రభుత్వం మీద ఆధారపడి మనం వడ్లు పోసుకొని ఒక 15 రోజుల నుంచి నెల రోజులు అక్కడ ఉంచి మళ్ళీ పైసలు వచ్చడానికి ఒక నెల రోజులు వెయిట్ చేసి ఇది అంతా ఒక తతంగం ఉంటుంది. దీంట్లో అలా కాదు, మగ వడ్లు ఒకటి మాత్రమే బయట అమ్ముకోవాలి, ఆడ వడ్లను కంపెనీ వాళ్ళే వచ్చి తీసుకొని పోతారు కాబట్టి మనకి ఏ రకమైన హమాలి ఖర్చులు కానీ వేరే ఇతరత్ర ఖర్చులు కానీ చాలా తగ్గిపోతుంది. చేను మీదనే ఎక్కువ ఎండిపోతుంది కాబట్టి మనకి విత్తనాలను చాలా సులభంగా తీసుకోవచ్చు. సో ఈ దేశవాళీ మామూలు వెరైటీలకు దీనికి ఆడమొగ హైబ్రిడ్ వరకు ఇది తేడా అనమాట. రైతన్నలు ఈ కారణాల చేతనే అధిక ఆర్థిక లాభాలు ఉంటాయి అనే ఉద్దేశంతో దీన్ని సాగు చేయడం జరుగుతున్నది. మేము నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకొన్ని వివరాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. నమస్తే. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కూడా మేము సర్దిద్దుకోవడానికి రెడీగా ఉన్నాం. మంచి మంచి విషయాలను మీకు తెలుసుకోవడానికి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్తే.